కర్ణుని మరణవార్త విని దుర్యోధనుడు తీవ్రంగా శోకించాడు. తన చివరి ఆశ అయిన కర్ణుడిని కోల్పోయిన అతడు ఇక యుద్ధం గెలవడం అసాధ్యమని అనుకున్నాడు. దుర్యోధనుడు ఆశహీనుడై యుద్ధభూమిని విడిచి దుర్మనోభావంతో దుర్ముఖుడి సహాయంతో ద్వైపాయన సరస్సులో దాగిపోతాడు. దుర్యోధనుడు సరస్సులో దాగి ఉన్నాడు అని తెలుసుకున్న అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు అతనిని దగ్గరికి వచ్చి యుద్ధానికి ప్రేరేపిస్తారు. కాని దుర్యోధనుడు తన శరీరం బలహీనమైందని చెబుతూ గదాయుద్ధానికి మాత్రమే సిద్ధమని ప్రకటిస్తాడు. చివరి రోజు పద్దెనిమిదవ రోజు కురుక్షేత్ర యుద్ధం. ఇది కేవలం యుద్ధానికే కాదు, అనేక పాత్రల శాపాల, దుష్ప్రవర్తనల అపార ధ్వంసానికి చివరి అధ్యాయం. కర్ణుడి మరణం తర్వాత దుర్యోధనుడు శల్యుని తన సారథిగా నియమించాడు. శల్యుడు అనిచ్ఛలతోనూ విద్వేషంతోనూ కౌరవ పక్షంలో ఉన్నాడు. శల్యుడు మంచి యోధుడు. అతను అర్జునుతో ఘోరమైన యుద్ధం చేసి చివరికి యుధిష్ఠిరుడు చేతిలో హతమవుతాడు. ఇది ధర్మరాజు చేత ఆఖరిగా చంపబడిన గొప్ప యోధుడు. పాండవుల తుది ప్రతీకారం. పాషాణ హృదయుడు శకుని. సహదేవుడు ప్రతిజ్ఞ చేశాడు, శకునిని నేనే చంపుతాను. అతని దుర్మార్గ రాజకీయాలను అంతం చేస్తూ శకునిని యుద్ధంలో హతమార్చాడు. ద్వైపాయన సరస్సులో దాగి ఉన్న దుర్యోధనుడిని బయటకు రప్పించడం కోసం శ్రీకృష్ణుడు వ్యూహం విరచించుతాడు. భీముడు దుర్యోధనుడి మధ్య గదాయుద్ధం జరుగుతుంది. ధర్మప్రకారం తలమీద లేదా నడుముకి కొట్టకూడదు. కాని భీముడు శ్రీకృష్ణుని సంకేతం మేరకు నడుము భాగంలో గదాతో గట్టిగా బాది దుర్యోధనుని నేలకొరిగించెను. ఇది ధర్మ విరుద్ధమైన చర్య అయినా పాండవుల బాధలపై వచ్చిన సమాధానం. యుద్ధం ముగిసింది. రక్తమయమైన రంగస్థలం మౌనంగా మారింది. గజాలు పోయాయి. రథాలు నిలిచిపోయాయి. కాని ఒక యోధుడి హృదయం మాత్రం ఇంకా మండిపోతోంది. ఆయన పేరు అశ్వత్థాముడు. అతడి కోపం, తండ్రి మరణం కోసం అతడి బాధ ఆయనను అగ్నిలా మార్చింది. తండ్రి ద్రోణుని మరణానికి ప్రతీకారంగా దుర్యోధనుడు మరణశయ్యపై ఉండగా అశ్వత్థాముడు ప్రతిజ్ఞ చేస్తాడు, పాండవులు ఎలా అర్ధరాత్రి ద్రోణుణ్ణి మోసం చేశారో నేను కూడా అర్ధరాత్రి వారిని చంపుతాను. అశ్వత్థాముడు కృతవర్మ, కృపాచార్యులతో కలిసి పాండవుల శిబిరంపై రాత్రిపూట దాడి చేస్తాడు.
అప్పుడు శిబిరంలో ఉన్నవారు పాండవులు కాదని, ద్రౌపదికి పుట్టిన ఐదుగురు కుమారులని తెలుసుకోకుండా వారిని హత్య చేస్తాడు. పాండవులు ఆ హత్యలు తెలిసిన తరువాత అశ్వత్థాముని వెంటపడతారు. చివరికి అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అర్జునుడు కూడా అదే చేయగా అస్త్రాలు పరస్పరం ధ్వంసించదలచుకుంటాయి. శ్రీకృష్ణుని సూచనపై అర్జునుడు తన అస్త్రాన్ని ఉపసంహరిస్తాడు.
అతడి బ్రహ్మాస్త్రం గర్భవతైన ఉత్తరదేవికి వైపు దూసుకెళ్ళింది. బృహన్నలగా ఉన్న అర్జునుడు ఉత్తరను తన కుమార్తెలా చూశాడు. అదే ధర్మాన్ని నమ్మి తన కుమారుడు అభిమన్యుతో ఆమెను వివాహం చేయించాడు. అదే ప్రేమ, అదే నమ్మకం ఆధునిక బంధాలకు కూడా మార్గదర్శకం. శ్రీకృష్ణుడు తన దివ్య శక్తితో ఉత్తరా పేగులో ఉన్న పరీక్షిత్తును రక్షించాడు. మహాభారతంలో బ్రహ్మాస్త్రాన్ని అధర్మబద్ధంగా ప్రయోగించిన ఏకైకుడు
అశ్వత్థాముడు. అది సామాన్య ఆయుధం కాదు. బ్రహ్మత్వాన్ని ఉద్భవింపజేసే శివుని అనుమతితో మాత్రమే ప్రయోగించదగిన ఆఖరి అస్త్రం. ప్రపంచం ఒక్క క్షణం ఆగిపోయినట్లు అనిపించింది. ఆకాశం చీలింది. భూమి కంపించింది. అశ్వత్థాముడు శ్రీకృష్ణుడితో శాపించబడ్డాడు. నీ శరీరం జీవించును, కాని నీవు శ్వాసలేనివాడవుతావు. నీకు శాంతి ఉండదు. చర్మం నుండి రక్తం కారుతుంది. సత్యాన్ని వెదుకుతూ కాలం చివరి వరకు నీవు తిరుగుతావు, జీవించి ఉన్నా చనిపోయిన వాడివైపుగా. ఇది శాపం కాదు, శాశ్వతమైన పశ్చాత్తాపం. పట్ అశ్వత్థాముడు ఆశాంతుడైన వాడు బ్రహ్మస్త్రాన్ని వదిలాడు, కాని వెనక్కి తీసే సాధనాన్ని పొందలేకపోయాడు. ఈ అశక్తతే అతడి శాశ్వత శాపానికి కారణం అయింది. అఖండ మహాయుద్ధం ముగిసింది. కాని గాంధారి హృదయంలో మాత్రం యుద్ధం మొదలైంది. గాంధారి ఒక వంద మందికి తల్లిగా తన ప్రతి కుమారుడిని పోగొట్టుకుంది. ధర్మపక్షం గెలిచి కౌరవులు ఓడిపోయారు. కాని ఓ తల్లికి అది ఓ విజయం కాదు, అది తలవంచే ఓ శాపం. శ్రీకృష్ణుడు శాంతికి మార్గం చూపినవాడు. కాని తల్లి గుండెను మాత్రం రక్షించలేకపోయాడు. అందుకే గాంధారి శ్రీకృష్ణుడికి ఒక శాపాన్ని, హే కృష్ణా, నీ ధర్మం మా ఇంటిలో అంతం చేసింది. నీ మౌనం మా పిల్లల మరణానికి కారణమైంది. నీ వంశం కూడా నా వంశం వలెనే నాశనం అవుతుంది. శాపం వదిలినవారు దేవతలు కాదు, కాని దీవించినంత పవిత్రం.
ఒక తల్లి శాపం కూడా ఆ పరమాత్ముని మార్గాన్ని మార్చగలదు. శ్రీకృష్ణుడు శాపాన్ని అంగీకరించాడు.
మహాభారత యుద్ధం రాజ్యాల కోసం కాదు, ధర్మం కోసం కాదు, శాపాల కథ కోసం మొదలైంది. ఈ యుద్ధానికి మూల కారణాలు రాజనీతి కాదు, శాపాల శృంఖల. తల్లి శాపం, ఋషుల శాపం, అమ్మాయిల ఆవేదనలో జనించిన శాపం. కురుక్షేత్ర యుద్ధం మొత్తం పద్దెనిమిది రోజుల పాటు సాగింది. అందులో చివరి రోజు అంటే పద్దెనిమిదవ రోజు యుద్ధం ముగిసింది. పద్దెనిమిది రోజుల గర్వం, పద్దెనిమిది రోజుల ఘర్షణ. లక్షల మంది రక్తంతో కురుక్షేత్రం పిడుగుల మాదిరిగా మారింది. కాని చివరికి మిగిలిందేమిటంటే ఒంటరి రాజ్యం, తల్లుల వికార విలాపం మరియు మోక్షానికి ఎదురుచూస్తున్న యోధుల శ్వాస. యుద్ధ ప్రారంభం మార్గశిర మాసం, శుక్లపక్షం, ఏకాదశి నాడు, పౌరాణిక గణన ప్రకారం. యుద్ధ ముగింపు పద్దెనిమిదవ రోజు, అంటే బహుళ అష్టమి లేదా అమావాస్యకి దగ్గరగా. ఇది గణితంగా చూసితే సరిగ్గా పద్దెనిమిది రోజులకు యుద్ధం నడిచింది అనడంలో సందేహం లేదు. పాండవులు యుద్ధం గెలిచిన తర్వాత మహాభారతంలోని ఘట్టాలు అత్యంత భావోద్వేగంతో కూడినవిగా ఉంటాయి. వీటిలో ధర్మం, బాధ, బాధ్యత, శోకం అన్నీ కలిసి ఉంటాయి. విజయం ఉన్నా ఆనందం లేదు, ధర్మం ఉన్నా ప్రశాంతత లేదు, రాజ్యం ఉన్నా హృదయం రక్తగంధంగా ఉంటుంది. భీష్ముడి మరణం, శరశయ్యపై పవిత్ర విరమణ. భీష్ముడు యుద్ధం పదవ రోజు శరశయ్యపై పడిపోయాడు. అప్పటికే సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణిస్తున్న కాలం, అంటే దక్షిణాయన కాలం. భీష్ముని శరీరం బాణాలతో నిండి ఉన్నా ఆత్మ మాత్రం వేచి ఉంది. ధర్మానికి శుభకాలం కోసం దక్షిణాయన దేవతల రాత్రి. అతడు తన చివరి శ్వాసకు ఇష్టపడలేదు. ఆయనకు అవసరం ఉత్తరాయణం, దేవతల పగలు, మోక్షానికి మార్గం.
యాభై ఎనిమిది రోజులు శరాలపై పడి అదే శ్రద్ధతో, అదే స్థిరతతో ఉత్తరాయణం ప్రారంభమైన రోజునే తన ప్రాణాన్ని విడిచాడు భీష్ముడు. ఉత్తరాయణం వచ్చేవరకు భీష్ముడు మరణించలేదు. ఎందుకంటే ఆయనకు ఇచ్ఛామరణం, ఒక యోగశక్తి, అంటే తాను కావలసిన సమయంలోనే ప్రాణం విడిచే శక్తి ఉండేది. ఆయన సూర్యుడు ఉత్తరాయణ దిశగా ప్రయాణించే రోజును, మకర సంక్రాంతి సమయం ఎదురుచూశాడు. శరశయ్యపై భీష్ముని మాటలు: ధర్మపక్షం గెలిచింది, నా జీవితమంతా శపథాల మధ్య గడిచింది. ఇప్పుడు నా ప్రాణాన్ని విడిచే సమయం వచ్చింది. కాని అది నీ కళ్ల ముందు కావాలి కృష్ణ. మరణానికి ముందు కీలక సంఘటనలు. ఒకటి, ధర్మరాజునికి ధర్మబోధ. భీష్ముడు శరశయ్యపై ఉండగానే ధర్మరాజు అతన్ని దర్శించి రాజధర్మం, ప్రాజాపత్య ధర్మం, నారీ ధర్మం వంటి అనేక ధర్మశాస్త్రాలు తెలుసుకుంటాడు.
విష్ణు సహస్రనామంను కూడా భీష్ముడే భగవద్గుణంగా బోధించాడు. రెండు మరణ సమయం రాగానే భీష్ముడు తల సూర్యుని ఉత్తరాయణ దిశగా మలిచాడు. శ్రీకృష్ణుని దర్శిస్తూ తన శ్వాసను విడిచాడు. బాణాలపై శరీరాన్ని ఉంచి ధర్మాన్ని బోధించి కృష్ణుని దర్శనంతో ప్రాణాన్ని విడిచాడు భీష్ముడు. ఇది మరణం కాదు, ఇది మోక్షానికి మార్గం. కాని ధర్మరాజు ఓడిపోయాడు. ధర్మరాజు చేతుల్లో రాజసెప్టర్ ఉంది, కాని గుండెల్లో గిల్ట్ ఉంది. తన సోదరులు నిలిచున్నారు, కాని మదిలో ఆపదలు నిలిచిపోయాయి. భీష్ముడు లేరు, ద్రోణుడు లేరు, కర్ణుడు సోదరుడే అని తెలిసినప్పుడు అతడు కూడా లేడు. హస్తినాపుర సింహాసనం పైన వెలుగు లేదు, కాని బరువు ఉంది. ధర్మరాజు గెలిచి రాజ్యాన్ని పొందాడు, కాని తన హృదయం మాత్రం నల్లగా మారింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.